ఫ్రీ సీటా డొనే ఫ్రీ సీటే కదా డొనేషన్ అంతా మేము ఇస్తానమా లేదా డబ్బులు ఫ్రీజు కడుతుంది జేవిడీ వస్తుంది లేదా జేవిడీ వస్తుంది కదా మళ్ళీ మా అప్పకి జేవిడీ ఇది లేదన్న ఫీజు నేనే కడుతున్నాడు ఏ పాప ఇంకో పాప ఎందుకు అదే తల్లి ఉంటుంది కదా నీకేనా నీ కుతరేనా తీసుకో తీసుకోన్ఫిగురేషన్ ఏదో ఎక్కువ కాన్ఫిగురేషన్ కావాలని చెప్పినామంటే తల్లి చేతున్ఫిగరేషన్ ఎక్కువ కావాలని చెప్పింది కదా పాప నీ కూతురేనా నాకు అతను బాగా మొదటి నుంచి అతను మోహన్ చెప్పాను ఇంజనీరింగ్ సెకండ్ ఇయరా ఏ గ్రూప్ సిఎస్సీనా గుడ్ ఏది అప్డేట్ ఉంది ఇప్పుడు మైక్రోసాఫ్ బిల్ట్ని ఏది ఇచ్చినారు ఎలెవెన్కి వచ్చిందా

ఎంత ఇచ్చిందో పాస్పోర్ట్ కు నేను బాగా చదువుకోవాలా ఏం చేస్తాను మగమేనా పెయింటింగ్ వెళ్ళిపోతున్నావా ఎంతమంది పిల్లలు ఏం దీనికి చాలా గ్యాప్ ఉంది प्लीज I न्यूज़ mean, yes, okay.